హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ముందుగా మన ప్రొఫైల్ గురించి మాట్లాడుకుందాము. స్క్రీన్ పైన కనపడుతున్న అమ్మాయి పేరు శ్రీలక్ష్మి గుంటుపల్లి. అమ్మాయి పుట్టింది ఇరవై ఏడు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు. వాళ్ళది వచ్చి సొంత ఊరు గుంటూరు అండి. హైట్ ఫైవ్ ఫీట్స్ ఉంటుంది. అమ్మాయి ఎడ్యుకేషన్ వచ్చేసి బీటెక్ ఎలక్ట్రికల్, రిలీజియన్ వచ్చేసి హిందూ. ఇప్పుడు ప్రజెంట్ అయితే అమ్మాయి గారు ఎటువంటి జాబు చేయలేదండి. వృశ్చిక రాశి, క్యాస్ట్ కమ్మ చౌదరి వీళ్ళు, గోత్రము ముదినేల గోత్రము. సో ఈ అమ్మాయి డీటెయిల్స్ ప్లస్ ఫ్యామిలీ డీటెయిల్స్ అంటే వాళ్ళ తండ్రి గారి పేరు వెంకట్రావు అండి. వచ్చేసి ఆయన ఒక ఫ్యాక్టరీ ఉంది ఆయనకు, ఫీడ్ ఫ్యాక్టరీ. నెక్స్ట్ మదన్ తల్లి గారి పేరు వచ్చేసి హైమావతి, హౌస్ వైఫే. ఈమెకు ఒక బ్రదర్ ఉన్నాడు, అతను యూఎస్లో ఉంటాడు. నెక్స్ట్ తమ్ముడు ఉన్నాడు, అతను కూడా యూఎస్లోనే ఉంటాడు. మొత్తానికి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. ఈ అమ్మాయికి తగిన వరుడు కావాలి. ఈ అమ్మాయికి తగిన వరుడు ఎవరైనా ఉంటే చౌదరి, కమ్మ చౌదరిలో ఎవరైనా ఉంటే ప్రొఫైల్ చూసిన వెంటనే స్క్రీన్ పైన నెంబర్కు మీరు ఫోన్ చేయండి. నెక్స్ట్ కట్నం కింద అండి దాదాపు కోటి రూపాయలు దాకా ఇస్తారు. కట్నం కింద దాదాపు కోటి రూపాయలు దాకా ఇస్తారు. యుఎస్లో ఉన్న వాళ్ళైనా పర్వాలేదు, ఇండియాలో ఉన్న వారైనా పర్వాలేదు. వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయి ఉండి అమ్మాయిని బాగా చూసుకోగలిగితే చాలు. కట్న కానుకలను బాగానే ఇస్తారండి. మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరైనా మీకు అందుబాటులో సేమ్ క్యాస్ట్లో ఎవరైనా ఉంటే దయచేసి ఈ ప్రొఫైల్ నచ్చిన వెంటనే వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి. స్క్రీన్ పైన నెంబర్ కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. డీటెయిల్స్ మాకు పంపించండి వాట్సాప్లో, మేము మేడం గారికి పంపిస్తాము. దీనికి ఫీజు అనేది ఆఫ్టర్ సెటిల్మెంట్, మొత్తం marriage సెట్ చేసిన తర్వాత ఫీజు ఉంటుందండి. ముందుగా ఎటువంటి ఫీజు తీసుకోము. Okay, thank you thank you for watching P R K entertainment YouTube channel.